Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో క్యారెట్ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉండే క్యారెట్ హల్వా తినే కొద్దీ తినాలనిపించేలా వారం పది రోజుల వరకు నిల్వ ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక కేజీ క్యారెట్లని తీసుకోండి. క్యారెట్లు ఎర్రగా ఉండేటివి తీసుకోండి, హల్వాకి చాలా బాగుంటాయి. ఫస్ట్ క్యారెట్లని శుభ్రంగా కడిగి రెండు వైపులా తొడిమెలు కట్ చేసుకొని పైన తోలును ఒక పొర వరకు తీసేసుకోవాలి. క్యారెట్లకి పైన తోలు మొత్తం తీసేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. క్యారెట్లని బాగా శుభ్రంగా కడుక్కున్న తర్వాతనే పైన ఉన్న తోలును తీయాలి. తోలు తీసిన తర్వాత క్యారెట్లని కడుక్కోవద్దు. ఈ క్యారెట్లన్నిటిని కూడా సన్నగా తురుముకోవాలి. ఇలా సన్నగా తురుముకున్న తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పుగా మందంగా ఉన్న కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ని పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి అర్ధ లీటరు చిక్కటి పాలు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను అర్ధ లీటరు ప్యాకెట్ పాలు తీసుకున్నానండి. మీ దగ్గర గేదె పాలు ఉంటే వేసుకోవచ్చు, పచ్చి పాలే తీసుకోండి. దీనిపై మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. క్యారెట్ తురుము పాలల్లో ఉడకటానికి పది నిమిషాలు టైం పడుతుంది. స్లోగా ఉడికించుకోండి. పాలన్నీ ఇనికిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పాలన్నీ ఇలా ఇనికిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మూడు వందల గ్రాముల చక్కెరని వేసుకోవాలి. అంటే పావు కేజీ కంటే కొద్దిగా ఎక్కువగా చక్కెర పడుతుంది. క్యారెట్ తురుమును పాలల్లో మెత్తగా ఉడికించుకున్న తర్వాతనే చక్కెరని వేసుకోవాలి. చక్కెర ముందే వేసుకుంటే మనకి క్యారెట్ అనేది అస్సలు ఉడకదు. చక్కెర వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం వేసుకున్న చక్కెర మొత్తం కరిగి కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక కేజీ క్యారెట్లు తీసుకుంటే మూడు వందల గ్రాముల చక్కెర తీసుకోండి. స్వీటు కరెక్ట్గా సరిపోతుంది.
ఇందులోనికి సన్నగా కట్ చేసిన పిస్తా పప్పులు వేసుకొని కలుపుకోవాలి. మీ దగ్గర జీడిపప్పులు కానీ బాదం పప్పులు కానీ ఉంటే వేసుకోవచ్చు. ఎక్కువ గట్టిగా అవ్వకూడదు. ఇలా కొద్దిగా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. క్యారెట్ హల్వాని ఈ విధంగా చేశారంటే వారం పది రోజుల వరకు ఉన్నా కూడా పాడవకుండా చాలా రుచిగా ఉంటుంది. ఈ క్యారెట్ హల్వా చేసుకోవాలి అనుకునే వాళ్ళు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియచేయండి. క్యారెట్ హల్వా recipe మీకు నచ్చితే Keerthi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.